అందరికీ నమస్కారం. ఈరోజు మనం మొన్న జరిగిన ఒక దుర్మార్గమైన సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. సరే, ఆ సంఘటన గురించి మాట్లాడే ముందు ఇప్పటిదాకా బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మొత్తం హిందూ సమాజానికి మొత్తానికి చేరవేయండి. ఎందుకంటే ఇలాంటి సంఘటనల్ని మనం మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. విషయంలోకి వస్తే, మొన్న కాకినాడలో ఒక అర్చకుడి మీద దాడి, ఒక అర్చకుడు కాదు ఇద్దరు అర్చకుల మీద దాడి. ఎంత దుర్మార్గం అయిపోయిందంటే బ్రాహ్మడు అంటే ప్రతి వాడికి లోకు అయిపోయింది. ప్రభుత్వాలకి లోకువే, రాజకీయ పార్టీలకి లోకువే, వేరే మతాల వాళ్ళకి లోకువే, హిందూ మతంలో ఉన్న వాళ్ళకి కూడా, వేరే కులాల వాళ్ళకి లోకువే. ఏ ఎందుకు దుర్మార్గం అయిపోయిందంటే అసలు బ్రాహ్మడు అంటే అసలు ఏమీ పనికిరాని వాడు, ఒక చేత కాని వాడు, వీడిని ఏం చేసినా పర్వాలేదు, వీడిని తన్నినా ఎవరేం చేయరు, వీడిని కొట్టినా ఏం చేయరు, వీడిని చంపినా ఎవరు మన జోలికి రారు, మన ఏమి చేయలేరు అన్న స్థాయికి బ్రాహ్మణ సమాజాన్ని ఒక వక్ర దృష్టితో ఈరోజు పూర్తి సమాజం అంతా చూస్తున్నందువల్ల ఇట్లాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. కాకినాడలో శివాలయంలో ఒక ఒళ్ళు బలిసిన ఒక మాజీ కార్పొరేటర్ వాడెవడో వచ్చాడట. వాడు వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన పాలుని శివాలయంలో సరిగా పోయలేదంట. వేరే పూజ ఏదో అర్చకులందరూ ఆ రోజు చాలా బిజీగా ఉంది, అర్చకులందరూ చాలా బిజీలో ఉన్నారు, సరే ఎవరి పనుల వాళ్ళు ఉన్నారు. నేను ఇచ్చిన పాలు నువ్వు సరిగా పోయావా శివుడి మీద అని చెప్పి వీడు ఈ దుర్మార్గుడైన ఈ కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్, ఈ వెధవ మళ్ళీ కా మాజీ కార్పొరేటర్ కూడా కదా, మాజీ కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్కి ఇంత ఒళ్ళు కొవ్వు, అక్కడున్న అర్చకుడిని చంప మీద కొట్టడం, ఏం తప్పు చేశానంటే నాకే ఎదురు తిరుగుతావా అని చెప్పి కింద పడేసి కాలుతో తన్నడం. ఈలోపు పక్క ఆలయంలో ఉన్న అర్చకుడు పరిగెట్టుకొచ్చి ఎందుకు కొడుతున్నారంటే అతన్ని చంప మీద కొట్టడం. ఇది పైగా అధికార పార్టీకి సంబంధించిన ఈ నాయకుడితను, అధికార పార్టీకి సంబంధించిన నన్ను నేను అడిగితే నాకే ఎదురు చెప్తారా మీరు అని చెప్పి మళ్ళీ కొట్టడం. సరే, ఈ విషయాలన్నింటినీ తీసుకెళ్ళి ఈవో దగ్గర లేదా ఐదు పై అధికారుల దగ్గర చెప్దామంటే ఎవడికి వాడు తప్పించుకునే ప్రయత్నం. పోలీసుల దగ్గరికి వెళ్ళి పోలీసుల దగ్గర కంప్లైంట్ ఇస్తే అసలు ఈ కంప్లైంట్ తీసుకోవాలా అక్కర్లేదా అని చెప్పి మళ్ళీ వాళ్ళు తర్జన భర్జనలు పడ్డం. అంటే అధికార పార్టీలో వాడు ఎవడో ఒకడు ఒక గొట్టంగాడు ఎవరి మీద దాడి చేసినా సరే అందరూ భరించాలా? అది కూడా పవిత్రమైన గుళ్ళో దాడి చేస్తే భరించాలా? కేసు తీసుకోరా? కేసు తీసుకోవడానికి అరగంట గంటల గంటలు ఆలోచిస్తారా? ఇదా పోలీసులు వ్యవహరించాల్సిన విధానం?
ఇదే దేవాదాయ శాఖ అనుసరించాల్సిన విధానం. దేవాదాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? ఎందుకు మీరు అక్కడ ఉన్నది, మంత్రులుగా ఉన్నది ఎందుకు? ఏం పీకడానికి మీరంతా ఉన్నది అక్కడ? మీ దేవాలయాల్లో అర్చకుల మీద దాడులు జరుగుతుంటే చూస్తూ కూర్చున్న దేవాదాయ శాఖ మంత్రి అవసరమా ఈ రాష్ట్రానికి? మళ్ళీ తాడేపల్లిగూడెంలో పోటీ చేస్తున్నారు, చూద్దాం ఏం జరుగుతుందో. అవి కూడా బ్రాహ్మణుల మీద దాడి జరుగుతుంటే చూస్తూ ఊరుకున్న దేవాదాయ శాఖ మంత్రిని తాడేపల్లిగూడెంలో ఉన్న హిందువులందరూ చూస్తూ ఊరుకుంటారా, లేదా ఆ దేవాదాయ శాఖ మంత్రి మీద చర్యలు తీసుకుంటారా? చూస్తాం. ఖచ్చితంగా దేవాదాయ శాఖ మంత్రికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు దాకా రెస్పాండ్ కాల, రెండు రోజులు చూసా నేను, రెండు రోజులు ఏమైనా రెస్పాండ్ అవుతారేమో మంత్రి గారని చూసా, రెస్పాండ్ కాల. ఇంకా నయ్యం దేవాదాయ శాఖ సలహాదారు శ్రీకాంత్ ఆయన రెస్పాండ్ అయ్యాడు. బ్రాహ్మణ సంఘాలు కొన్ని రెస్పాండ్ అయినాయి, కానీ దేవాదాయ శాఖ మంత్రి రెస్పాండ్ కాల. ఇది క్షమించరాని నేరం దేవాదాయ శాఖ మంత్రి విషయంలో. అసలు మొత్తం వ్యవహారం అంతా అధికార పార్టీల్లో ఎప్పటి నుంచో జరుగుతున్న దాడుల్లో ఇప్పుడు ఈ బ్రాహ్మణుల మీద ఇది ఇంకొక దాడి. ఎందుకంటే గతంలో భీమవరంలో కూడా దాడి దాడి జరిగింది. ఈ సందర్భంగా నేను శ్రీకాంత్, దేవాదాయ శాఖ సలహాదారు శ్రీకాంత్ని అభినందించాలి. ఎందుకంటే అప్పుడు కూడా బాగా రెస్పాండ్ అయ్యారు శ్రీకాంత్ గారు, ఇప్పుడు కూడా రెస్పాండ్ అయ్యారు శ్రీకాంత్ గారు. సో ఇట్లాంటి వాళ్ళు ఉండాలి తప్ప ఈ దేవాదాయ శాఖ మంత్రి లాంటి వాళ్ళు, పాత దేవాదాయ శాఖ మంత్రి లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు, ఇలా పనికి మాలిన వాళ్ళందరూ అధికారంలో ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే దాడులు పెరుగుతుంటే మీ బాధ్యత అది, మీ బాధ్యతని మీరు సరిగా నిర్వర్తించట్లా, అందువల్ల మీ పనిని మీరు చేయలేకపోతున్నారు, అందువల్ల మీరు ఆ పదవుల్లో ఉండే అర్హత మీకు లేదు. ఇది బ్రాహ్మణ సమాజం తరపున చెప్తున్నాం, హిందూ సమాజం తరపున చెప్తున్నాం. వెంటనే పోలీసులు కఠినమైన చర్యల్ని ఆ మాజీ కార్పొరేటర్ మీద తీసుకోవాలి. కేసు మాత్రం పెట్టారు, కేసు మాత్రం పెట్టడమే కాదు, దీని మీద ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలి. మళ్ళీ దీని మీద వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి దీన్ని నీరుగార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని కూడా మాకు తెలుస్తుంది. అట్లాంటివన్నీ కూడా చూస్తూ ఉపేక్షించే సమస్య లేదు. అట్లాంటివన్నీ కానీ జరిగితే కనుక కాకినాడలో మళ్ళీ ఒక ఉద్యమంలాగానే వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్రాహ్మణుల మీద దాడులు జరిగితే హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు, బ్రాహ్మణ సమాజం ఎలాగో చూస్తూ ఊరుకోదు. ఏదో బ్రాహ్మణుల ఐక్యత లేదు కదా వాళ్ళని ఏమన్నా పర్వాలేదు, హిందువుల ఐక్యత లేదు కదా వాళ్ళని ఏమన్నా పర్వాలేదు అన్న తరహాలో ప్రభుత్వాలు కానీ, పోలీసు అధికారులు కానీ, మంత్రులు కానీ ప్రవర్తిస్తే తగిన విధంగా ఈ సమాజం బుద్ధి చెప్తుంది. అందులో ఎలక్షన్స్ టైంలో ఇది జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా హిందూ సమాజం, బ్రాహ్మణ సమాజం ఖచ్చితంగా దీని మీద రెస్పాండ్ అవుతుంది.
ఎవరైతే అధికారం నెత్తికెక్కించుకుని వ్యవహరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజులు ఒక్క నెల రోజుల్లోనే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఎవరైతే ఆ మాజీ కార్పొరేటరు అర్చకుల మీద దాడి చేశారో అతని మీద తీవ్రాతి తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. అసలు ఈ మొత్తం వ్యవహారం అంతా ఎందుకు జరుగుతుందంటే, చెప్పాను కదా, బ్రాహ్మణుల మీద కొన్ని బ్రిటిష్ కాలం నుంచి కూడా ఈ దేశాన్ని నాశనం చేయడానికి, ఈ ధర్మాన్ని నాశనం చేయడానికి బ్రాహ్మణుల్ని ముందుగా నాశనం చేయాలన్న ఒక విధానాన్ని తీసుకుని బ్రాహ్మణుల మీద లేనిపోనివన్నీ చెప్పి ఒక మిస్ప్రోపగాండాన్ని చేసి వాళ్ళ మీద ఒక దురుద్దేశపూరిత కుట్రపూరితమైన చర్యల్ని సమాజంలో చొప్పించారు. అందువల్ల బ్రాహ్మణుల మీద వ్యతిరేకత ప్రతి ఒక్కరికి వచ్చేలా చేశారు. దీనివల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటి మీద కూడా రాబోయే రోజుల్లో సమాజాన్ని చైతన్యం చేస్తాం. మన ఛానల్ ద్వారా ప్రత్యేకంగా బ్రాహ్మణుల మీద ఏ విధమైన ప్రోపగాండా, బ్యాడ్ ప్రోపగాండా అనేది గతం నుంచి జరిగిందో, ఇప్పుడు జరుగుతుందో, వీటిలో వాస్తవాలు అవాస్తవాలు వీటన్నిటి మీద కూడా రాబోయే రోజుల్లో అనేకమైన వీడియోలు వస్తాయి. బ్రాహ్మణుల్ని చైతన్యపరుస్తాం. బ్రాహ్మణుల్ని చైతన్యపరచడమే కాదు, బ్రాహ్మణుల మీద ఉన్న హిందూ సమాజంలో ఉన్న అపోహలను కూడా పోగొట్టే ప్రయత్నం ఖచ్చితంగా బ్రహ్మాస్త్ర ఛానల్ చేస్తుంది. మీరందరూ బ్రహ్మాస్త్ర ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.